రాష్ట్రంలో ఉన్న 3000 దళిత కాలనీలను 3000 దళిత పంచాయతీలుగా చేయాలని AIM వ్యవస్థాపక అధ్యక్షులు AP DGP PV Sunil Kumar demand చేశారు. ఈ దళిత పంచాయతీల్లో 50% మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. పాయకరావుపేటలో శనివారం రాత్రి స్థానిక కాలేజీ గ్రౌండ్లో దళితవాడ ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు సాధన సంకల్ప సభ జరిగింది. ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా దళితులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన సునీల్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి 75 ఏళ్లైనా దళితుల తలరాతలు మాత్రం నేటికీ మారలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దళితవాడలకు 18,000 కోట్ల రూపాయలు కేటాయించాలని కోరారు. ఇందులో 6,000 కోట్ల రూపాయలు దళితవాడల అభివృద్ధికి, మరో 6,000 కోట్ల రూపాయలు విద్య, వైద్యం తదితర వాటికి, మరో 6,000 కోట్ల రూపాయలు దళితులకు వ్యాపారాలు చేసుకునేందుకు రుణాలు ఇవ్వాలని అన్నారు. ఎస్సీలకు కేటాయించిన 20,000 కోట్ల రూపాయల సబ్ప్లాన్ నిధులు దళితులకు పూర్తిగా అందే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,44,000 కోట్ల రూపాయలు పన్నుల రూపంలో వసూలవుతుంటే ఇందులో 25,000 కోట్ల రూపాయలు దళితులే పన్నుల రూపంలో చెల్లిస్తున్నారని సునీల్ కుమార్ అన్నారు. దళితులు పన్నులు చెల్లిస్తున్నప్పటికీ దళిత కాలనీలు అభివృద్ధి చెందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతకుముందు పాయకరావుపేట మెయిన్ రోడ్లో సునీల్ కుమార్ను గుర్రపు రథంపై ఎక్కించి ఊరేగింపుగా సభా ప్రాంగణముకు దళితులు తీసుకువచ్చారు.
మాయమైపోయింది. ఎలా అంటే గవర్నమెంట్ కంపెనీలు పెడితే కదా మీకు రిజర్వేషన్లో ఉద్యోగాలు వచ్చేది, ఆ గుడ్డు దొరికేది. గవర్నమెంట్ కాలేజీలు ఉంటే కదా మనకి రిజర్వేషన్ దొరికేది. ఇప్పుడు అన్ని సంవత్సరాలుగా అనేక పార్టీలు మారినాయి, రాజకీయ పార్టీలు అధికారం కోల్పోయాయి, మళ్ళీ కొన్ని అధికారంలోకి వచ్చాయి. చాలా మార్పులు జరిగాయి 70 సంవత్సరాలుగా. మరి మారనిది అంటూ ఏమైనా ఉందా? ఒకటి ఉంది, అదేంటంటే మన తలరాత. 75 సంవత్సరాలుగా మనం ఎక్కడున్నామో అక్కడే ఉన్నాం, ఎలా ఉన్నామో అలానే ఉన్నాం. పార్టీలు మారుతున్నాయి కానీ మన బతుకులు మారటం లేదు. దీనికి కారణం ఏమిటి అని అంటే మనం అంబేద్కర్ గారు చెప్పింది ఒకటి వదిలేసాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, రాజ్యాధికారం సాధించలేనటువంటి జాతి నశించిపోతుందని చెప్పారు. అధికారం కోసం మీరు పోరాడండి అని ఆయన చెప్పారు. మనం ఏం చేసామనంటే, మనకి రకరకాల రాజకీయ పార్టీలు మనకి ఏం నేర్పినాయి అంటే, అరే అధికారం అంటే కోడిరా, దాన్ని పెంచాలి, గింజలు వేయాలి, ఆ శ్రమ మీకెందుకు, దాన్ని కాపు కాయాలి, దాన్ని గింజలు పెట్టాలి, అదేమన్నా ఇది చేస్తే ఎత్తాలి, మీకెందుకు ఈ శ్రమ, మీకు గుడ్లు ఇచ్చేస్తాం, మీరు గుడ్లు తింటూ బతకండి అన్నారు. అప్పుడు మనం ఏం చేసాం, అధికారం అనే కోడిని వాళ్ళకి వదిలేసి అది పెట్టి గుడ్లు తింటూ మనం బతికేస్తున్నాం. అవి ఏంటయ్యా అంటే రిజర్వేషన్లు, ఉద్యోగంలో రిజర్వేషను, చదువులో రిజర్వేషను. ఆహా మన బతుకులు చాలా బాగున్నాయి.
ఇంకేంటి మనకు కావాల్సిందని చెప్పేసేసి అట్లా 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 మనం బతికేస్తూ ఉన్నాం.
కేవలం ఒక 10 రోజుల్లోనే ఇంత పెద్ద సభను చేయగలిగినందుకు, ఈ సభ చేయడానికి నాతో చేయగలిపిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్. అయితే ఒక్క విషయాలు, కొన్ని కొన్ని విషయాలు నా మనసుకి ఎప్పుడు బాధ అనిపిస్తాయి. నా మనసుకి బాధ అనిపిస్తే చాలా ఆలోచనలు, చాలా చాలా ఆలోచనలు వస్తాయి. ప్రపంచ మేధావి అంబేద్కర్ అంత గొప్ప వ్యక్తి, తనకు వారసులు మనం. కానీ ఆలోచిస్తే ఆయనలో ఉండే ఆ రక్తం మనలో ఏమైపోయిందని భయం వేస్తుంటుంది. ఆయనలో ఉన్న రక్తం ఏమైందని, ఆయన మేధస్సు ఏమైందనేది కూడా అర్థం కాదు. ఆయన మేధస్సు, ఆయన నిబద్ధత ఏమైందో తెలియదు. అటువంటిది.
భీమ్. ఈరోజు మాన్యులు పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు మరి పాయకరావుపేట సభకు విచ్చేయడం జరిగింది. ఈ సభ సక్సెస్ కీలక పాత్ర మరి తుని పాయకరావుపేట దళితులందరూ కూడా చాలా కష్టపడి అందరూ కూడా దళితవాడ పంచాయతీ కావాలని చెప్పేసి ఆశావాదం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి మరి మాన్యులు పివి సునీల్ కుమార్ గారు తన కోసం కాకుండా తన దళిత జాతి కోసం ఏం కావాలని చేసే నాయకుల్లో మరి గొప్ప మహనీయుడిగా మరి దళితవాడ పంచాయతీ వస్తే తన పేరు కూడా ఒక పేజీలో కూడా రాసి ఉంటుంది చరిత్రలోనూ. మరి ఆ పేజీ కోసమే మేము అందరూ కూడా కష్టపడి మరి అటువంటి నాయకు కోసం ఎప్పుడు కూడా మేము కష్టపడి ఇటువంటి వేదికలు ఎన్నెన్నో చేసుకుంటూ మరి దళితవాడ పంచాయతీ త్వరలో సాధిస్తామని చెప్పేసి మరి ఘనంగా శుభంగా తెలుపుకుంటూ జై భీమ్ తెలుపుకుంటున్నాం. జై భీమ్.
చలో పాయకరావుపేట దళితవాడ మన పంచాయతీ కార్యక్రమాన్ని మన రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి దళిత సోదరులందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు మా యొక్క దళిత సోదరులకి, అలాగే ముఖ్యంగా ఈ యొక్క మాన్యశ్రీ ఈ యొక్క కార్యక్రమానికి వ్యవస్థాపకులు మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారికి ముఖ్యంగా మా పాయకరావుపేట తరపుని, అలాగే రాష్ట్ర దళిత సంఘాలందరి తరపున కూడా మా యొక్క జై భీములు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకొచ్చుకున్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఈ యొక్క దళితులకి ఎవరు కూడా ఉపకారం లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే మా దళిత ఓట్లు వేయించుకుంటున్నారు, దళితులను దగా చేస్తున్నారు. అలాంటిది మా దళితవాడ మా పంచాయతీ అనేటువంటి కాన్సెప్ట్తో ఈ యొక్క సునీల్ కుమార్ గారు వాళ్ళ బృందం కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీలని కూడా ఇందులో చేర్చకుండా ఏ రాజకీయ పార్టీలు వచ్చినా సరే మా యొక్క దళిత వాళ్ళని పంచాయతీలుగా చేయాలనేటువంటి మంచి నినాదంతో ఈ యొక్క పాయకరావుపేటలో జరిగినటువంటి మీటింగ్ గురించి సునీల్ కుమార్ సార్కి, అలాగే వాళ్ళ బృందానికి, ఈ రోజు వచ్చినటువంటి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి మా దళిత సోదరులందరికీ కూడా మా పాయకరావుపేట మండలం తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు హలో దళిత చలో పాయకరావుపేట మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారికి సుస్వాగతం, స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా దళితవాడల అభివృద్ధి కొరకు ఆయన మరి ఒక ఉద్యోగ కూడా ఒక అడుగు ముందుకేశారు కాబట్టి ఆయనతో పాటు కలిసి అడుగేయడానికి అందరూ సిద్ధంగా ఉండాలని, రేపు ఏ ప్రభుత్వం వచ్చినా దళితవాడ మన పంచాయతీ మన నిధులు మనకే ఖర్చు చేయాలని చెప్పి మరి చెప్పే విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మనం సాధించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పివి సునీల్ కుమార్ గారు మరి మంచి లెక్కలు చెప్పారు. ఆ లెక్కల ప్రకారంగా గవర్నమెంట్ మీకు ఉచితం ఫ్రీ అంటున్నారు కదా, ఆ ఉచితం ఫ్రీ అనుకున్నాం ఇప్పటి వరకు కూడా మరి ఆయన చెప్పిన లెక్కలను బట్టి మన 20,000 కోట్లు మన పన్నులుగా వసూలు చేసుకొని 6,000 కోట్లే మనకు పెడుతున్నారు. మిగతా 14,000 కోట్లు కూడా మరి ఎస్సీ ఎస్సీ సప్లై నిధుల్లో మరి అలా మగ్గిపోతున్నాయి. అవన్నీ కూడా బయటకు తీసి మరి దళితవాడలో దళిత పంచాయతీ అభివృద్ధులకి మరి సహకరించవలసిందిగా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ముఖ్యమంత్రి అయినా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.